ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత శుభాంజలు తెలియజేసుకుంటున్నాం గుండుమల మళ్ళా నడిపొట్టున కరియమ్మ దేవి తన నుదుట నుదుటదిద్దిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తా ఎక్కడ నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసా బిఎడ్ టీచర్ గా చేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తామా నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాడి ఇద్దరు నువ్వు ఒక పాప ఇల్లు నువ్వమ్మా ఎక్కడా సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం మీతోంది కూడా చదిస్త మీ నాన్న కూడా గుర్తపిస్తా లేదా ఇద్దరున్నా ఏం పని చేసుకోగలుగుతా నువ్వు లోనెప్పిస్తే ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసే పోయ లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర పెట్టి వచ్చినాయా ఇంట్లో దరి పెట్టవచ్చా లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ అయ్యాలి కదా ఆవు పాడేవులు అంతా అక్కడ చేస్తారు ఇక్కడ లేదు మీ లేదు పక్కన ఒకసారి కలెక్టర్ రమ్మని ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతరులు చదువుకోలేదు కూలి పని చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ ఈ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకపోతే ఒక యాక్సెన్ తయారు చేయండి వల్ చేద్దాం నేను మహాడతానే ఏం చేయాలో చేస్తా నే మహాడతా అదే రమ్మన్ రమ్మన్నా రమ్మన్ వచ్చేసి మేడం ముందు ఫ్యామిలీ ఫోటోలు తీసుకోండి ఎంట్రా